యేసు క్రీస్తు వారు ఒకవేళ పైకి ఆ మాట మనకి వినటానికి కానీ చదువుకోవటానికి కానీ కటువుగా ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు ఆమెలో ఉన్న విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడు. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను. దేవుని ప్రియా సోదరి సోదరుడా, మన జీవితాలు దేవుడు కోరుకునేది గొప్ప విశ్వాసం. వీరిద్దరు కూడా ఎవరో తెలుసా? ఇజ్రాయెల్ గోత్రికులు కారు. శతాధిపతి రోమియుడు, ఈ స్త్రీ కనాను స్త్రీ, వీరిద్దరు కూడా అన్యులే, అన్యులే. గుర్తుపెట్టుకోవాలి ఈ ఉదయకాల సమయంలో. వీరెవరు కూడా రక్షణ లేదు వీరికి, వీరికి రక్షణ లేదు. వీరు ఇజ్రాయెల్ గోత్రికులు కాదు. కానీ వీరిలో ఎంత విశ్వాసాన్ని చూశాడంట? గొప్ప విశ్వాసాన్ని చూశాడంట, గొప్ప విశ్వాసాన్ని. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అక్కడ చెబుతున్న మాట, నీవు మాట మాత్రమే. ఈ